స్త్రీ అయినా తాను కన్న బిడ్డనేమో మరుస్తుంది, కానీ నేను మిమ్మల్ని మరువనని దేవుడు వాగ్దానం చేశాడు. మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరని దేవుని వాక్యంలో ఉంది. చిన్న పిల్లల్లో ఉండే ఒక మనస్తత్వం ఏంటంటే ప్రతి విషయానికి తల్లిదండ్రుల మీద ఆధారపడతారు, అవునా కదా? ప్రతి చిన్నదానికి they depend on the parents for everything. కొన్నిసార్లు పిల్లలు డిపెండెన్సీకి తల్లిదండ్రులు విసుగొస్తుంటారు, అన్నీ నన్ను అడగాల, అన్నిటికీ పిలుస్తానే ఉంటారేంటి, ఇంకా మాకు పనులు ఉండవా అని పిల్లలు ప్రతి విషయంలో తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను కూడా చిన్న పిల్లల వంటి వారం అవడం అంటే ప్రతి విషయానికి దేవుని మీద ఆధారపడ్డం. Sometimes we just behave as if we are self dependent, self existent. నాకు దేవుడితో పని లేదు, నేను అన్నీ హ్యాండిల్ చేసుకోగలను, నేను అన్నీ మేనేజ్ చేసుకోగలను అన్నట్లు పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడం. ఈ రాత్రికాల సమయంలో చెప్దాం, తల్లి వడిలో పవలించిన చిన్న బిడ్డలాగా పరలోకపు తండ్రి, నీ వడిలో నేనున్నానయ్యా, నీ మీద నేను ఆధారపడుతున్నాను, నన్ను నడిపించయ్యా.
తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలో నే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలో నే ఒదిగి తినయ్యా. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువనయ్యా, నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది లేనే లేదు, ప్రేమతో నడిపితివి, నన్ను ప్రేమతో నడిపితివి. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. నీ ఉపకారం స్మరించి, నీ ఉపకారం స్మరించి స్తుతి స్తోత్రం తెలిపెదను, స్తుతి స్తోత్రం తెలిపెదను. చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, కలువరి నాయకుడా, నా కల్వరి నాయకుడా. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలో ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలో ఒదిగి తినయ్యా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. స్త్రీ అయినా తాను కన్న బిడ్డను మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువను విడువనని వాగ్దానం చేసిన గొప్ప దేవుడో ప్రభువా. మమ్మల్ని కన్న తండ్రివి నీవు, సిలువలో నీ రక్తం పెట్టి మమ్మల్ని కొన్న తండ్రివయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ లోకంలో మీరు మమ్మల్ని నీ రక్తం పెట్టి కొనుక్కుంది మీ స్వంతంగా, నీ స్వంత బిడ్డలుగా మేము బ్రతకాలని చాలాసార్లు మర్చిపోతున్నామయ్యా. ఈ లోకంలో మా ఇష్టాలను, మా స్వంత ఉద్దేశాలు నెరవేర్చుకోవాలని చాలాసార్లు కన్న తండ్రివైన నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే అనుభవాలు మా జీవితంలో ఉన్నాయ్యా. ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డ ఏ విధంగా తల్లి మీద ఆధారపడుతుందో నీ మీద మేము ఆధారపడుతున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిలో నీ వైపు చూసే అనుభవం మాకు ఇవ్వండి అయ్యా. వారాయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారెన్నడూ సిగ్గుపడలేదని నీ వాక్యంలో ఉంది ప్రభువా. నీ వైపు చూస్తే మా తల ఎత్తుతావయ్యా, నీ వైపు చూస్తే మా కేడముగా ఉండి నడిపిస్తారు ప్రభువా. అందును బట్టి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నిస్సహాయ పరిస్థితిలో, నిరుత్సాహంలో, కృంగుదలలో, వేదనలలో, బాధలలో, వ్యాధులలో ఎంతమంది ఉన్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని చేయి అందించి వారిని పైకి లేపు ప్రభువా. ఒక్క స్పర్శ, ఒక్క స్పర్శ, నీ ఒక్క చూపు, నీ ఒక్క మాట చాలయ్యా మా బ్రతుకు బాగుపడడానికి. ఈ రాత్రికాల సమయంలో వేదనకరమైన పరిస్థితులు ఎంతమంది ఉన్నారో వారందరినీ కనికరించి నీ హస్తాన్ని చాపి ముట్టి లేవనెత్తండి. మీ దాసుని వాక్యమును అందించబోతుండగా నాతో మాతో మీరు మాట్లాడండి ప్రభువా. స్పష్టమైన విధానంలో నిన్ను చూసే నేత్రాలు మాకు ఇవ్వండి అయ్యా. ప్రపంచాన్ని చూసి, ప్రపంచ స్థితిగతుల్ని చూసినా మాకేం రాదు, కానీ నిన్ను చూస్తే మేం బ్రతుకుతాం ప్రభువా. నిన్ను చూస్తే మేము ఉన్నత శిఖరాలు ఎక్కుతామయ్యా. నిన్ను చూసే కన్నులు మాకు ఇవ్వండి ప్రభువా. నీ గ్రంథం ద్వారా నాతో మాతో మాట్లాడండి. అమూల్యమైన శ్రేష్టమైన నీ వాక్య సత్యాలు ఈ రాత్రికాల సమయంలో మీరే మీ దాసుని ద్వారా బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాము. వింటున్న ప్రతి ఒక్కరు వారి ఆధ్యాత్మిక జీవితంలో గొప్ప క్షేమాభివృద్ధిని, దీవెనను, ఎదుగుదలను పొందినట్లు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో ఈ స్తుతి ఆరాధన ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి.